అల్లూరి శ్రీనివాస్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆవిడకి అన్ని ప్రూఫ్స్ ప్రొవైడ్ చేశాము. మా చెల్లి మానసికంగా బాగోని విధంగా మానసిక వైద్యుల నిపుణుల చేత పరీక్షించిన సర్టిఫికేట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. లాయర్ ఆజాద్ గారు స్వామి శివరుద్ర స్వామి ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగి మేడం గారు మాకు అంతా సాయం చేస్తానని చెప్పారు. మా కంప్లైంట్ కూడా యాక్సెప్ట్ చేశారు.
యాక్సెప్ట్ చేశారు.
అంతే.
అంటే మీ చెల్లికి ఎన్ని రోజుల నుంచి ట్రీట్మెంట్ అనేది నడుస్తుంది? రోజుల నుంచా, నెలల నుంచా?
గుజరాత్ నుంచి రోజుల నుంచేనండి, గుజరాత్ నుంచి తీసుకొచ్చినప్పుడు. అంతకుముందు మామూలు నాటు వైద్యం చేసాము, అది సర్టిఫికేట్ ఉండదు కాబట్టి ఇప్పుడు నార్మల్గా ఇంగ్లీష్ మందులతో చేయించాం కాబట్టి ఇది సర్టిఫికేట్ ఉంది. సర్టిఫికేట్ కూడా మీకు చూపించడం జరుగుతుంది.
ఇదిగోండి
మా చెల్లికి మానసికంగా బాగోలేదని మానస వైద్యశాల
టాబ్లెట్స్ కూడా ఉన్నాయి కదా బాబు.
మానస వైద్యశాల
అంటే మరి ఆగా ఒక నిమిషం, ఇది కొద్దిగా బ్లర్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ వాడ ప్రైవసీ ఉంటుంది. అట్లా కాదు బాబు.
ఏం కాదండి.
సర్టిఫికేట్ అనేది అక్కడ చెక్ చేయించినట్టుగా
సరే మీరైతే అది చూడండి, వెనకకూడదు, వెనక మీకు జరా కాండ ఫోటో తీసి పెడతాను మన గ్రూప్లో పెడతాను.
ఓకే ఓకే, డౌన్ మాట్లాడు.
ఇంకా టాబ్లెట్స్ కూడా చూపి బాబు, మందులు కూడా చూపించాలి కదా, వాడిన మందులు కాదు, మందులు కూడా కొన్నాం సార్,
దాంట్లో రాసిన ప్రిస్క్రిప్షన్ అదేలే.
ఇది మెడిసిన్స్ కూడా ఇచ్చారు.
కొంత వాడారు అందుకే అది చెప్తారు, కొన్ని వాడేసి వదిలేశారు.
దేనికోసం వాడారు?
అదే మానసిక
ఇది తనకి మానసికంగా బాగోలేదని చెప్పని ఈ మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
అమ్మాయికి మానసికంగా బాగాలేదనేసి గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్లోని మానస హాస్పిటల్లో
దాంట్లో
ఎంబీబీఎస్ డాక్టర్ గారు సైకాలజిస్ట్ లైఫ్
ఇప్పుడు
మీ చెల్లికి మొబైల్ ఫోన్ ఉందా అండి?
ఇంతవరకు చేసి
మొబైల్ ఫోన్ లేదండి
అంటే అఘోరితో
ప్రస్తుతం తన దగ్గర ఏ మొబైల్ లేదండి.
అఘోరితో వెళ్ళడానికి కారణం మీరే అంటే ఏం చెప్తారు?
నేను కాదండి కారణం. నేను ఎవరు పంపిరండి, మేము పెట్టలేదండి, తనే తీసుకొచ్చింది అర్ధరాత్రి పూట సడన్గా.
ఎందుకంటే అఘోరిని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకున్నది మీరే కాబట్టి. మీరు ఒక దాంట్లో ఒక వీడియోలో ఏం చూపించారంటే బీర్లు తాగింది, సిగరెట్లు తాగింది అని చూపించారు కదా, అవి మీరు కొనుక్కొచ్చారా లేదంటే అఘోరి వైన్స్లో
అవునండి, నేనే
నేనే 4-5 వేల
కొనుక్కొచ్చుకున్నారా?
తీసుకొచ్చాను, మేమే తీసుకొచ్చామండి.
రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఇచ్చారండి.
మీరే తెచ్చారు కదా.
మరి ఒక మనిషి వచ్చి ఇవాళ ఇంట్లోని చుట్టం చూపుగానే వచ్చి మందు సిగరెట్లు
కొంచెం
చుట్టం చూపు కాదండి,
తెమ్మని చెప్పి మీ చేతి ఇవన్నీ తెప్పించుకున్నప్పుడు మీకు ఎక్కడ అనుమానం రాలేదు అసలు? ఆ విధంగా మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఒకసారి గొడవ అయ్యి అని చెప్పి పంపించేసామండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తూ
ఒకసారి గొడవ పంపించేసి
నేను చెప్పను.
పోలీసు వారిని కొంచెం వాళ్ళ మీద తిరగబడి ఒక జర్నలిస్ట్ని, పత్రికా జర్నలిస్ట్ని కాలు కొట్టి ఇచ్చేస్తే మా అమ్మాయి ప్రియదర్శిని కాలేజీలో బీటెక్ చదువుతుంది. బీటెక్ చదువుతూ కాలేజీ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇట్లా lady aghori అలసలు చేస్తుందని చెప్పి తెలిసి పప్పా నేను వెళ్ళి చూసేస్తాను ఒకసారి అని అంది. ఆమె టూ వీలర్ ఉంది. ఆ టూ వీలర్ వేసుకెళ్ళి వెళ్ళి చూస్తే అక్కడ పోలీసు వారు ఏమన్నారంటే, అమ్మాయి ఇంతమంది ఆడ లేడీస్ ఉన్నారు, ఆమె బట్టలు కూడా తీసి పక్కన పడేసింది, ఎవరైనా ధైర్యవంతులు ఉంటే వెళ్ళి ఆమె బట్టలు కట్టండి అని చెప్పి అన్నారు. అయితే నా కుమార్తె మొదటి నుంచి ఒక ధైర్య సాహసాలు పెంచాను. ఆమె కొంతకాలం కరాటేగా నేర్పించాను. అయితే ఆ ధైర్య సాహసాలు వెళ్ళి ఆమె బట్టలు కట్టినాక ఆ పోలీసులు ఏమన్నారంటే, దయచేసి అమ్మ నువ్వు చిన్న పాప అయినా సరే ధైర్యం తెలియవు, కొంచెం అదే చేతులతో మా పోలీసు మీద ఎక్కిస్తామని చెప్పి పోలీస్ వ్యాన్ ఎక్కించి మా అమ్మాయిని ఆమెతో కూడా పోలీస్ స్టేషన్ వరకు తోలుకుని వచ్చింది.
పట్టుకోండి.
పోలీసులు చెప్పింది మా అమ్మాయి.
అంటే ఈ తరుణంలోనే ఆ అమ్మాయి అఘోరికి సంబంధించి ఫోన్లో వీడియో చేసి పెట్టింది కదా, ఆ
ఆ టైంలో మా అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ నెంబర్ తీసుకుని అప్పటి నుంచి ఫోన్ ట్రాపింగ్లో పెట్టింది మా అమ్మాయి.
ఓకే.
అయితే ఒకసారి చెన్నై నుంచి వెళ్ళొస్తూ ఆమె వెహికల్ చెడిపోయిందని ఫోన్ చేసి మా పాపకి, నా వెహికల్ చెడిపోయింది కానీ నాకు 2 రోజులు ఆశ్రయం ఇవ్వండి నా వెహికల్ బాగా వరకు అని చెప్పి బ్రతిమలాడడం జరిగింది. అయితే మా
చెప్పండి, గట్టిగా చెప్పండి.
ఆయన కొంచెం చెప్పండి.
ఫస్ట్ మీకు 2 రోజులు టైం ఇచ్చారు కదా స్టార్టింగ్, తర్వాత మళ్ళీ 5 డేస్ వచ్చి మీ ఇంట్లో ఉందని అంటున్నారు. మీరు చెప్పిన విషయమే అది. మళ్ళీ ఓకే ఫస్ట్ టైం అంటే ఓకే వచ్చింది, అడిగింది, వెళ్ళిపోయింది.
ఆ రెండు రోజులు కారు బాగోవాల, మేము వెళ్ళమంటే కారు బాగోకపోతే కారు బాగోడానికి వెళ్తానని చెప్పాను అని చెప్పి మరి కారు స్టిక్కరింగ్ చేస్తానని చెప్పి వెళ్ళి కారు తీసుకుని కారు స్టిక్కరింగ్ అవ్వలేదు ఇంకా ఉంటామని చెప్పి అంటే మా మిస్సెస్ ఏం చేసిందంటే ఆమె బ్యాగ్ బట్టలు మొత్తం కూడా మా ఇంటి గేట్ ఒక చేసింది.
మళ్ళీ సెకండ్ టైం ఎందుకు వచ్చారు?
ఇప్పుడు అఘోరి మీకు డబ్బులు ఇచ్చింది అని అంటున్నారు, ఎంతవరకు నిజం?
అగౌరవించింది మేము రూపాయి.